మెదడులో నీరు చేరితే తలనొప్పి వస్తుందా డాక్టర్ గారు?
చాలాసార్లు ఇంకొక రకమైన తలనొప్పి మీరు వింటూ ఉంటారు. మెదడులో నీళ్లు చేరుకున్నాయి, తలనొప్పి వస్తూ ఉంది అని చెప్తూ ఉంటారు. మనం మనం వినే ఉన్నాం, మన బంధువులు చెప్తుంటారు, చుట్టుపక్కల వాళ్ళు చెప్తుంటారు, మెదడులో నీళ్లు ఉన్నాయి అందుకే తలనొప్పి ఉందని చెప్తుంటారు. ఈ మెదడులో నీళ్లు ఉన్నాయి అనేది నాకు తెలిసి తెలి జనరల్గా మాకు పుస్తకాలు ఎక్కడ ఏం మెన్షన్ చేయలేదండి. కాకపోతే ఒక హైడ్రోకెఫలస్ అని ఒక కంటే ఒకటి ఉందండి, ఒక కండిషన్ ఉంది. అది అంత అరుదు, అంత కామన్ కాదు. మన మన ప్రచారంలో మెదడులో నీళ్లు చేరుకోవడం వల్ల ఈ తలనొప్పి వస్తుంది ఎంత ప్రచ ఎంత ఈజీగా చెప్తామో అదంత అరుదండి, అంత కామన్ కాదు. మెదడులో నీళ్లు చేరుకోవడం అనేది సీరియస్ కండిషన్, అంత చురుకు అంత సులువుగా తీసే కండిషన్ కాదు. మెదడులో నీళ్లు చేరుకోవడం వల్ల హైడ్రోకెఫలస్ అంటాం. ఈ హైడ్రోకెఫలస్ అన్నది ఎందుకు ఉంటుందంటే, మెదడులో నీళ్లు మనకు అందరికీ ఉంటాయి. మనకు రోజుకి ఐదు వందల ఎంఎల్ మెదడు నుంచి నీళ్లు ఊరుతాయి. ఆ ఐదు వందల ఎంఎల్ నుంచే మెదడు దాని ఆహారం తీసుకుంటుంది. ఆహా ఆహారం తీసుకొని దాని నుంచే మనకు మెదడు అబ్జార్బ్ కూడా చేసుకుంటుంది. సో జనరల్గా ఐదు వందల ఎంఎల్లో మూడు వందల యాభై ఎంఎల్ మెదడు మళ్ళీ పీల్చుకోవడం వల్ల నూట యాభై ఎంఎల్ మెదడు నుంచి వెన్నపూస చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఆ నీరే మన వెన్నపూసలో సూది పెట్టి నీళ్లు తీస్తూ ఉంటాం. ఇది జనరల్గా జరిగే ట్రీట్మెంట్. ఇది మామూలుగా జరిగే హైడ్రోకెఫలస్ అంటాం. ఎప్పుడైతే నీళ్ళు ప్రొడక్షన్ పెరిగినా, నీళ్ళు అబ్జార్ప్షన్ తగ్గినా మెదడులో నీళ్ళు ప్రెషర్ పెరిగిపోతుంది. దాన్ని హైడ్రోకెఫలస్ అంటాం. దానివల్ల తలనొప్పి వస్తుంది. సో ఈ తలనొప్పికి మిగతా తలనొప్పులకి తేడా ఏంటంటే, పొద్దున నిద్రపోయి లేయంగానే అర్లీ మార్నింగ్ నిద్ర లేయడమే తలనొప్పితో లేస్తాం. ఏ ఓ మిగతా ఏ హెడేక్స్ పొద్దున్న నిద్రపోయి లేయంగానే తలనొప్పితో లేయమండి, సాయంత్రం పూటలు వస్తుంటాయి. ఇది మాత్రం నిద్రపోయి లేయంగానే పొద్దున పొద్దున లేయంగానే తలనొప్పితో లేస్తుంటాం. అండ్ అంతా మసక మసకగా అవుతుంది. దీన్ని డిటెక్ట్ చేయడానికి మనం కళ్ళలో నుంచి చూడంగానే, మీ డాక్టర్ గారిని కలవంగానే కళ్ళలో చూసి నిజంగా మెదడులో ఎంత వాపు ఉంది, నీళ్ళలో చేరుకున్నాయన్న విషయం తెలిసిపోతుంది. స్కాన్లు తీస్తే తెలుస్తుంది. దానికి వేరే రకమైన ట్రీట్మెంట్స్ ఉంటాయి. షంట్ అంటాము, ఎండోస్కోపిక్ వెంట్రుకులాస్టమీ అంటాము, ఇవన్నీ చేయొచ్చు. ఇవి చేయడం వల్ల మనకు వాటర్ తగ్గుతుంది, బాగుంటుంది.